ప్రియులారా, యాకోబును ధ్యానం చేస్తున్నప్పుడు ఆ ధా ఆ యొక్క ధ్యానమంతా కూడా మనం వినేటువంటి ఈ సందేశాలన్నీ కూడా అద్దం మన ప్రతిబింబాన్ని చూపించినట్లుగా ఈ వాక్యమంతా కూడా మనలో ఉన్నటువంటి బలాలను, బలహీనతలను, భక్తిని, భక్తిహీనతను, అపవిత్రతను, పరిశుద్ధతను చాలా స్పష్టంగా కనపడుతుంటుందన్నట్టు. అంటే వాస్తవంగా మనం యాకోబుని గురించి ధ్యానం చేస్తున్నాం, కానీ ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం కూడా యాకోబులమే. మనమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త ప్రజలు కూడా యాకోబు లాంటి మైండ్ సెట్, యాకోబు లాంటి స్వభావం, యాకోబు లాంటి ఆలోచనలు కలిగినటువంటి వారమే. కాబట్టి ఇక్కడ ఒక గొప్ప సంతోషకరమైనటువంటి సంగతి ఏంటంటే, ప్రియులారా, మనం మోసగాళ్ళమైనప్పటికీ మనం మన భార్యలకు నమ్మకంగా ఉండలేము, మన భర్తలకు నమ్మకంగా ఉండలేము, మన తల్లిదండ్రులకు నమ్మకంగా ఉండలేము, మనకు బోధించే విద్యా మరి గురువులకు నమ్మకంగా ఉండలేము, మనను పరిపాలిస్తున్న ప్రభుత్వానికి నమ్మకంగా ఉండలేము. ప్రతి చోట కూడా ప్రతి మనిషి ఏదో ఏదో రకమైనటువంటి మోసం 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 మోసంతో ఈ లోకంలో ప్రతి మనిషి తన బ్రతుకును కొనసాగిస్తుంటాడు. కాబట్టి ఇలాంటి చెడు స్వభావం కలిగి ఇలాంటి మోసపూరితమైనటువంటి ఈ దుర్మార్గులకు, ఈ దొంగలకు, ఈ మోసగాళ్లకు ప్రియులారా ఎవరు దిక్కు, ఎవరు ఆదరణ, వీళ్ళని ఎవరు పట్టించుకుంటారు? మనకంటూ ఒక ప్రభుత్వం ఉంది, కానీ వాళ్ళందరూ కూడా మనకు చాలినన్ని పోలీస్ స్టేషన్లు, చాలినన్ని కోర్టులు, చాలినన్ని జైళ్ళు కట్టుకొని రెడీగా ఉన్నారు, కావలసినంత పోలీసు వాళ్ళని పెట్టుకొని. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎక్కడ తప్పు చేస్తే పట్టండి, కొట్టండి, జైల్లో పెట్టండి, ఇది ప్రభుత్వం యొక్క విధానం. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి నా దేవుడు ఆ విధానాన్ని ఎప్పుడు కూడా కోరుకోలేదు. ఆ విధానాన్ని ఎప్పుడు కూడా ఆయన దాన్ని ప్రియులారా మెచ్చుకోలేదు, ఘనపరచలేదు. ఇది మానవ ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి విధి విధానం. మన దేవుడు ప్రేమస్వరూపి కాబట్టి, ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి ఆయన ఆలోచనలు ఎప్పుడు కూడా ప్రేమపూర్వకంగానే ఉంటాయి.
చెప్పండి? మనిషి యొక్క స్వభావాన్ని బట్టి అతని మాట ఉంటుంది, అతని చూపు ఉంటుంది, అతని ప్రవర్తన ఉంటుంది. అలాగే యేసులో ప్రియులారా ఏ లోపము లేనటువంటి వాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ప్రేమస్వరూపి, ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడైన దేవుడు. కాబట్టి యాకోబు లాంటి స్వభావం ఉన్నటువంటి మన పట్ల ఇంత గొప్పగా ఆలోచిస్తూ ప్రియులారా, ఒక మోసగాన్ని అడు మోసగాడని విడిచిపెట్టక, ఒక భక్తిహీనుణ్ణి ఒక భక్తిహీనుడని విడిచిపెట్టక, అతన్ని ఎలాగ పట్టి, అతన్ని ఎలాగ దర్శించి, అతన్ని ఎలాగ మాట్లాడి, అతని జీవితంలో క్రమక్రమ క్రమంగా ఏ విధంగా పరివర్తన తీసుకొస్తూ చివరికి ప్రియులారా దేవుడంటే ప్రియులారా నాకు కావాలి, దేవుని దయ నాకు కావాలి, దేవుని ఆశీర్వాదాలు నాకు కావాలి, దేవుని యొక్క కృప నాకు కావాలి అని మరీ దేవునితో పోరాడి సంపాదించేటువంటి స్థితికి యాకోబుని తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆ తర్వాత ఎవరైతే ప్రియులారా తనను చంపుతానని శపథం చేశారో ఆ ఏశావుతో కూడా అద్భుతంగా సమాధానపరచబడ్డాడు. ప్రియులారా చాలా అద్భుతమైన అద్భుతంగా ఆ సమాధానాన్ని కూడా సంపాదించుకున్నాడు. ఇంతవరకు ప్రియులారా బాగుంది, ఇంతవరకు బాగుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళి యాకోబు యొక్క జీవితాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, ఇప్పుడు యాకోబు ఎవరిని కలుసుకున్నాడు అంటే, ఇప్పుడు యాకోబు యొక్క జీవితం దేనితో మార్చబడింది అంటే, దేవుణ్ణి కలుసుకున్న తర్వాత, దేవునితో మాట్లాడిన తర్వాత ప్రియులారా ఆయన జీవితంలో చాలా పరివర్తన వచ్చింది, చాలా మార్పు వచ్చింది, చాలా గొప్ప విజయాలను కూడా ఆయన స్వతంత్రించుకున్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. మనిషి యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే, మనకు ఇండియన్ క్రికెట్ టీం తెలిస్తే, అంటే క్రికెట్ ఆడే ఆడేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నిన్న బాగా ఆడారు, చాలా అద్భుతమైనటువంటి పరుగులతో వికెట్లతో గెలిచాడు నిజంగా అని మనం అంతా కూడా సంబరపడిపోతూ ఉంటాం మనం. మరలా రెండు రోజుల తర్వాత ఒక మ్యాచ్ జరుగుతుంది. ప్రియులారా, ఎంత గొప్పగా గెలిచారో అంతకంటే పరమ దరిద్రంగా ఓడిపోవటం మనం చూస్తాం. అంటే ఒక వ్యక్తికి ఒక గెలుపు వచ్చినప్పుడు, ఒక వ్యక్తికి ఒక ఘనత వచ్చినప్పుడు, ఒక వ్యక్తి ఒక విషయంలో పర్ఫెక్ట్ అయిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయటం అనేది మానవ జీవితంలో చాలా కష్టం. మనం అనుకుంటాం పలానా ఆయన చాలా మంచోడు అనగానే వాడు పోయి ఎక్కడో రేపు కేసులో ఇరుక్కుంటున్నాడు. పలా పలానామె మంచిది అని అనుకునే లోపు ఆమె తన భర్తను పిల్లల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతా ఉంది.
అంటే ఎవరిని చూసినా ఎక్కడ చూసినా మనుషుల జీవితాలలో ఒక స్థిరమైనటువంటి ఆలోచన కానీ ఒక స్థిరత్వం కానీ లేకపోవటం మనం చూస్తాం. అలాగే యాకోబు జీవితంలో కూడా ఇలాగే జరిగింది. నేను ఈరోజు రాత్రంతా తెల్లవారుజామున దీన్ని ధ్యానం చేస్తున్నప్పుడు నాకు ఈ విషయాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మీరు చూడండి ప్రియులారా, ముప్పై మూడవ అధ్యాయంలో చూసినప్పుడు యాకోబును గురించి మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. చాలా గొప్పగా ప్రియులారా ముప్పై మూడవ అధ్యాయంలో దేవునితో పోరాడటం, గెలవటం, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందటం, ఆ తర్వాత తన అన్నైనటువంటి ఏశావుతో అద్భుతంగా సమాధాన పడటానికి తనను తాను ఎంత దారుణంగా తగ్గించుకుంటాడో ప్రియులారా, ఎంత అద్భుతమైనటువంటి కానుకను ఆయన కొరకు సిద్ధపరుస్తాడో ప్రియులారా, ఇవన్నీ కూడా చూసినప్పుడు చాలా వండర్ఫుల్గా ఈ ముప్పై మూడవ అధ్యాయంలో మనకు కనపడతాడు. ప్రైజ్లాడ్. ఆ తర్వాత ముప్పై నాలుగవ అధ్యాయం వచ్చేసరికి ప్రియులారా, అంత గొప్ప భక్తుడి యొక్క బిడ్డ దీన ఆ ఆ రాజు యొక్క కుమారుడి చేత చాలా భయంకరంగా ప్రియులారా అత్యాచారానికి గురైపోతుంది. అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం గమనించాలి. ఆ తర్వాత ఈ సంగతి ఆ పన్నెండు మంది అన్నదమ్ములందరికీ కూడా తెలిసిన తర్వాత ఆ దేశంలో ఆ పట్టణంలో ఉన్నటువంటి పురుషులందరినీ కూడా కత్తి చేత చంపి వాళ్ళ ఆస్తులన్నీ కూడా దోసుకొని ప్రియులారా చాలా భయంకరమైనటువంటి పరిస్థితి, ఒక గొప్ప భక్తుని ఇంట్లో ఒక దారుణమైనటువంటి ప్రియులారా పరిస్థితులు దాపరించాయి. ముప్పై మూడో అధ్యాయంలో ఇంత గొప్పగా మనం నేర్చుకున్నాం. కానీ ముప్పై నాలుగో అధ్యాయం వచ్చేసరికి ప్రియులారా పన్నెండు మంది అన్నలు ఉన్నప్పటికీ కూడా ఆ అమ్మాయి అత్యాచారానికి గురి కాకుండా ఎవరు ఆపలేకపోయారు. ఆయన అంత గొప్ప భక్తుడైనప్పటికీ కూడా తన బిడ్డ జీవితంలో చాలా భయంకరమైనటువంటి మరకలు ఏర్పాటు మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మనకు ఒక ఆలోచన రావాలి. అంతమంది అన్నలు ఉన్నప్పటికీ, అంత గొప్ప భక్తుడైనప్పటికీ తన బిడ్డకు ఎందుకు ఇలా జరిగింది? సాధారణంగా లోకస్తులు కానీ మనం కానీ ఏం ఆలోచిస్తామంటే, అయ్యో దేవునికి తెలియదా, దేవుడు ఎందుకు దీన్ని కాపాడలేకపోయాడు అనే ఒక క్వశ్చన్ మనకు వస్తుంది మనకు వస్తుంది బైబిల్లో చూస్తే నాకు తెలిసినంత వరకు దేవునికి రహస్యంగా ఏదీ లేదు. దేవుడికి అన్ని స్పష్టంగా ప్రియులారా, ఈ భూమి మీద ఎవరు ఏం జరుగు ఏం చేస్తున్నారో, ఏం ఆలోచిస్తున్నారో, ఎక్కడికి నడుస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో ప్రియులారా, తర్వాత మీరు ఏం మాట్లాడతారో కూడా అడ్వాన్స్గా మనను గురించి చాలా స్పష్టంగా తెలిసినటువంటి దేవుడు ఆయన.
అయితే మీరు అనొచ్చు, మరి ఎందుకు దేవుడు ఆపలేదు? ఎందుకు దేవుడు ఒక ప్రవక్త బిడ్డ అత్యాచారానికి గురవుతున్నప్పటికీ కూడా ప్రియులారా ఎందుకు దాన్ని అనుమతించాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, బైబిల్ చెప్తుంది దేవుడు ఎప్పుడూ అన్యాయస్తుడు కాదు. మనకు దేవుని గురించిన దేవుని గురించి మనం చదువుతున్నప్పుడు బైబిల్లో మనకేం తెలుస్తుందంటే ఆయన ఎప్పుడూ అన్యాయస్తుడు కాదు. రెండవది, అబద్ధమాడేవాడు కాదు, వాగ్దానమిచ్చి తప్పించుకునేవాడు కాదు. అయితే ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరగటానికి గల కారణం ఏంటి అని మనం పరిశీలించి చూసినట్లయితే యాకోబు ఇంట్లో చాలా సంగతులే ఉన్నాయి. దయచేసి గమనించండి. ఇక్కడ యాకోబు అంటే మీరు ఎక్కడికో వెళ్ళకండి, మనం ఆ యాకోబు మనమే. దీన్ని మీరు ఒక చందమామ కథలాగా విని పది రూపాయలు వేసిపోతే మీకు వచ్చే ప్రయోజనం లేదు. పాస్టర్ గారు జేబు నుండుద్ది కానీ మనకు వచ్చే ప్రయోజనం లేదు. అయితే ఆ యాకోబు మనమే అని అనుకుంటే ఆ వాక్యాన్ని, ఈ ఆధ్యాత్మిక సత్యాలను మన కుటుంబానికి, మన పిల్లలకు, మన విశ్వాస జీవితానికి కనుక మనం ఎప్పుడైతే అన్వయించుకుంటామో అప్పుడు కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు నిన్ను దర్శించి నీలో కొంత పరివర్తనను, నీలో కొంత మార్పును తీసుకురావటానికి దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఎంత నష్టం జరగాలో జరిగేంత వరకు దేవుడు జోక్యం చేసుకోలేదు. ఇప్పుడు యాకోబు కానీ, యాకోబు పిల్లలు కానీ, యాకోబు కుటుంబం కానీ దేవుడు ఎవరో తెలియని వాళ్ళ, దేవుని భక్తి ఏంటో తెలియని వాళ్ళ వాళ్ళు ఇప్పుడు వీళ్ళంతా కూడా తెలిసి తెలిసే తప్పు చేశారు, తెలిసి తెలిసే దేవునికి దుఃఖాన్ని కలగచేశారు. దేవుని నమ్ముకున్నటువంటి కుటుంబాలలో దేవుని నమ్ముకున్న వాళ్ళు ఇప్పుడు ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ప్రార్థన చేస్తారు, ఆరాధన చేస్తారు, అంతకు సమానంగా అబద్ధాలు మోసాలు కూడా చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళంతా తెలియక చేస్తున్నారా, తెలిసి చేస్తున్నారా? నువ్వు తెలిసే చేసావు కాబట్టి దాని ప్రతిఫలం నువ్వు అనుభవించాలి. దేవుడు దాన్ని జోక్యం చేసుకోడు. తెలియక మన కాన్షియస్ లేకుండా ఏదైనా జరిగితే దేవుడు దానికి తప్పక పూట పడతాడు. తెలిసి తెలిసి నువ్వు తప్పు చేస్తే దాని ప్రతిఫలం నువ్వు అనుభవించాలని అది దేవుడు దాన్ని అలాగ నిర్ణయించాడు. అందుకే మీరు చూడండి, ముప్పై నాలుగో అధ్యాయంలో యాకోబు ఇంట్లో చాలా దుఃఖం, ఎప్పటికీ దీన ప్రతివతగా మార్చబడలేనంత భయంకరమైన పరిస్థితి. ఈ రోజు వరకు కూడా ఆ ఇంట్లో ఏం జరిగిందో దేవుని సన్నిధానములో ఇవి జ్ఞాపకం చేసుకుంటూ సంఘానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో విషయాలు బోధిస్తూ ఉన్నాడు, ఎన్నో విషయాలు బోధిస్తున్నాడు. అందుకే మీరు స్థిరులై ఉండాలి అంటాడు అపోస్తుడైన పౌలు నూతన నిబంధన సంఘాంతో మాట్లాడుతూ. మీరు స్థిరులై ఉండాలి, మీరు బలంగా ఉండాలి, మీరు కదలని వారిగా ఉండాలి అంటాడు. ఏ విషయంలో? భక్తి, నీతి, పరిశుద్ధత, యథార్థత, దైవికమైన భయభక్తులు, ప్రార్థన అనేటువంటి విషయాలలో మనం ఎలా ఉండాలటంటే స్థిరులుగా ఉండాలట, కదలని వారిగా ఉండాలట ప్రియులారా, బలంగా ఉండాలట ప్రియులారా.
ఎప్పుడైతే ఈ స్థితిలో మనం ఉంటామో, ఈ యాకోబు కుటుంబంలో వచ్చిన ఈ దిక్కుమాలిన పరిస్థితి మన మీదకి ప్రియులారా, మన కుటుంబాలకు రాకుండా జాగ్రత్త పడటానికి ఆ కృప కలిగిన దేవుని హస్తం మనల్ని ఎంతో కాచి కాపాడును గాక.